ఇది చాలా రోజుల నుంచి అంటే మనకు కొన్ని చాలామంది మనం సినిమాల్లో చూసే ఉంటాము, మునక్కాయ తినగానే అబ్బాయికి బాగా ఉద్రేకం వచ్చేసి అమ్మాయిలు వెంటబడుతున్నట్టు, అంటే వయగ్రా తీసుకుంటే అమ్మాయిలు వెంటబడుతున్నట్టు, అలా కొన్ని సందర్భాల్లోనూ కొన్ని జోక్స్ కూడా దాని మీద మునక్కాయ మీద చాలా వరకు జోక్స్ ఉన్నాయి. కానీ ఇది యాక్చువల్గా నిజమే. ఎందుకంటే కొన్ని రకాల పండ్లు మనం కొన్ని రకాల పండ్లు కానీ వెజిటబుల్స్ కానీ మనం తీసుకుంటున్న బాగా తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా సెక్స్ కోరికలు అనేవి పెరుగుతాయి. ఇవి కేవలం మునక్కాయతోనే కాదు, కొన్ని రకాల పండ్లు కూడా, అంటే దానిమ్మ పండ్లు కానీ వాటర్మిలన్ ఎక్కువగా తీసుకున్నప్పుడు కానీ, కొంతమందికి మటన్ అంటే స్పైసీ ఫుడ్ తీసుకుంటున్నప్పుడు కానీ, కొంతమందికి చాలామంది మటన్ తీసుకున్నప్పుడు కానీ, డాక్టర్ గారు నేను ఏ రోజైతే మటన్ తీసుకున్నానో ఆ రోజు బాగా నాకు ఎరెక్షన్స్ బాగా వస్తాయి అని చెప్తూ ఉంటారు. ఇవి ఇవన్నీ మనకు సెక్స్ కోరికల్ని పెం పెంపొంచే పెంచే ఫుడ్స్ అంటాం, అఫ్రోడైజిక్ ఫుడ్స్ అంటాం. ఇలా కాకు ఇవే కాకుండా అవకాడోస్ అని, తర్వాత ఈ మధ్య కాలంలో కొంతమంది డ్రాగన్ ఫ్రూట్ తీసుకుంటే కూడా బాగా ఎరెక్షన్స్ వస్తాయని, అండ్ అరటిపండు తీసుకుంటే బాగా ఎరెక్షన్స్ వస్తాయని చెప్తూ ఉంటారు. ఇవన్నీ యాక్చువల్గా నిజమే. ఇవన్నీ దీన్ని మనం అఫ్రోడైజిక్ ఫుడ్స్ అంటాము. ఈ మునక్కాయల్లో కూడా మనకు సెక్స్ కోరికల్ని కానీ సెక్స్ హార్మోన్స్ కానీ పెంచే గుణాలు ఉన్నాయి కాబట్టి దీనివల్ల దీనివల్ల మనకు సెక్స్ కోరికలు ఎరెక్షన్స్ పెరుగుతాయి. లేదా కానీ అంతేగాని ఈ దీనికి మునక్కాయలకి స్పెర్మ్ కణాలకి పెరుగుతాయని ఎక్కడా లేదు. అంటే మే కేవలం ఈ హార్మోన్స్ పెరగడం వల్ల, ఈ హార్మోన్స్ వల్ల ఇండైరెక్ట్గా మనకు స్పెర్మ్ కణాలు పెరిగే ఛాన్స్ అయితే ఉంది, కానీ డైరెక్ట్గా స్పెర్మ్ కణాలు పెరిగే ఛాన్స్ తక్కువ.